మరి మనందరి ఇంట్లో కూడా లక్ష్మీ అనుగ్రహం ఉండాలి, మన ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చోవాలని మనందరం కూడా కోరుకుంటాం. మరి ఏ పరిహారం చేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. మీ అందరికీ తెలిసిందే తాబేలు బొమ్మ. దీన్ని కూర్మ అవతారం అంటారు. కూర్మ అవతారం అనగానే విష్ణు స్వరూపము. మరి ఈ విష్ణు స్వరూపం అనేది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. ఎందుకంటే విష్ణుమూర్తి ఎక్కడుంటే లక్ష్మీదేవి అక్కడ తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఈ విష్ణు స్వరూపాన్ని మన ఇంట్లో ఏ భాగంలో ఉంచితే మరి లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుంది. ఈ కూర్మ అవతారాన్ని మనము చూడండి, ఇందులో గాజు టైప్లో తీసుకోవాలి. మనం ఎక్కడైనా తాబేలు బొమ్మ కొనేటప్పుడు మనం ఈ క్రిస్టల్ టైప్లో ఉండేది, గాజు టైప్లో ఉండేది మాత్రమే తీసుకోవాలి. ఇది బొమ్మని ఇలా తీసుకొని మీరు ఇలా బౌల్లో, గాజు బౌల్ ఇలా చిల్లర కాయిన్స్ చిల్లర కాయిన్స్ కాయిన్స్ అంటే లక్ష్మీ స్వరూపం కాబట్టి ఈ కాయిన్స్ మీద ఈ విష్ణు స్వరూపాన్ని ఇలా పెట్టి ఈ వెనక భాగము ఇంటి ముందుకి, ఇది లోపలికి, ఈ ముందు భాగం లోపలికి వచ్చేటట్టు, తాబేలు లోపలికి వచ్చేటట్టు ఇది మనం ఉత్తరం భాగంలో అమర్చుకున్నట్లయితే లక్ష్మీదేవి తిష్ట వేసుకొని మన ఇంట్లో కూర్చుంటుంది.